హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, క్రిస్మస్ తాత అనమాట. విగ్రహం ఎంత బాగా పెట్టారు చూడండి. bangaloreలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఎక్కడ చూసినా వీధంతా కలకలలాడిపోతుంది అనమాట జనాలతో. అందరు చూడండి, నిన్న నిన్న సండే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఎక్కువ ఉన్నారనమాట. ఫోరం మాల్ ఇది, కోరమంగళలో ఉన్న నెక్సస్ మాల్. ఇక్కడ మీరు చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో, ఫుల్గా ఉన్నారనమాట. లోపలైతే మనకి ఆ, ఇక్కడ చూసారు కదా ఎంత ఫుల్గా ఉన్నారో క్రౌడ్ అంతా. ఇక్కడ సర్కస్ కూడా చేస్తున్నారనమాట. సర్కస్ చేశారు అండ్ సాంగ్స్ అయితే పాడారనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఎస్టర్డే నేనైతే. అండ్ ఎవ్రీ క్రిస్మస్కి చాలా బాగా సెలబ్రేషన్స్ చేస్తారు bangaloreలో. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క స్ట్రీట్కి ఎంత బాగా లైట్లు అవన్నీ వేశారనమాట. బాగుంటుంది bangaloreలో. క్రిస్మస్ అనే కాకుండా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక పండగకి, దీపావళికి మన ఫోరం మాల్లో పికాక్ అయితే పెట్టారు. చాలా బాగా సెలబ్రేట్ చేశారనమాట bangaloreలో. ఇక్కడ మీరు చూడండి, చిన్న చిన్న పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అందరూ కింద అయితే కూర్చొని చూస్తున్నారనమాట మొత్తము. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ పర్ హెడ్ వచ్చేసి టూ థౌజండ్ అనమాట. కార్డ్ ఇస్తారు వాళ్ళు మనకి. ఆ కార్డ్ పర్చేస్ చేసుకుంటే మనము దాంట్లో ఎన్ని గేమ్స్ ఇస్తారో అన్ని గేమ్స్ మనం ఇక్కడ ఆడొచ్చు అనమాట టూ థౌజండ్కి. ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే చాలా గేమ్స్ ఉన్నాయి. పిల్లలకి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడండి, చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి, టెడ్డీ బేర్స్ అన్నీ చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. పిల్లలకైతే బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుందన్నమాట వీకెండ్స్లో. ఇక్కడ చూడండి, అమ్మాయి అయితే పాపం వాళ్ళ మమ్మీ ఆడిందంట, కిండర్ జాయ్ మిస్ అయిపోయిందని వాళ్ళ మమ్మీతో కొట్లాడుతుంది. ఇక్కడ మీరు చూడండి ఎంత బాగుంది కదా, క్యూట్గా ఉంది క్రిస్మస్ క్రిస్మస్ తాత. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మాల్ అంతా ఫుల్ కలకల ఆడిపోతుంది అనమాట సండే కాబట్టి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా డెకరేషన్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మాల్ అయితే చాలా బాగుంది. అండ్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Thanks for watching.